నిమిషాలకి చంచల్గూడ బ్యాక్ గేట్ వద్ద నుంచి విడుదలైనట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ప్రస్తుతం మనం చంచల్గూడ వద్ద ఉన్నాము. ఇక్కడ నుంచి అంటే రాత్రి నుంచి కూడా Allu Arjun ఇక్కడే స్టే చేసినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో ఆ ప్రొసీడింగ్స్ సంబంధించి రాత్రి ఈ హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన మేరకు ఆయన్ని వెంటనే విడుదల చేయాలని సమాచారం ఇచ్చినా కూడా ఆదేశాల మేరకు అప్లోడ్ అనేది ఆ డాక్యుమెంట్స్ అనేవి చంచల్గూడకు చేరుకుపోవడం వల్ల దాని నేపథ్యంలోనే రాత్రి సమయంలో పది దాటిన తర్వాత మనకు ఈ డాక్యుమెంట్స్ అనేవి వచ్చాయి. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ సంబంధించి జైలుకి అందిన తర్వాత అంటే జైలర్కి సూపరింటెండెంట్కి అందిన తర్వాత అది డిలే అవడంతో ఆ ప్రాసెస్ మొత్తం కూడా డిలే అవడంతో ఆ జైలర్ రాత్రంతా Allu Arjun ఉంచాలని చెప్పేసి కూడా తెలుపుతున్న సిచ్యువేషన్. అయితే ఈ నేపథ్యంలోనే రాత్రంతా కూడా Allu Arjun ఈ కేసుకు సంబంధించి కూడా ఆయన లోపలే ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా అంటే Allu Arjun ఈ కేసులో భాగంగా ఇటు చిక్క చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళని ఆయనని అరెస్ట్ చేసి నాంపల్లి స్పెషల్ కోర్టులో హాజరుపరచగా ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత ఆయన మధ్యంతర బెయిలుకి అప్లై చేయగా అంటే హైకోర్టులో అప్లై చేయగా అప్లై చేసిన తర్వాత ఆయనకి మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చిన సిచ్యువేషన్. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన ఆ జైలుకి తరలించిన సమయంలో ఆయనకి వెంటనే ఈ మధ్యంతర బెయిల్ ద్వారా ఆయన వెంటనే విడుదల చేయాలని చెప్పినా కూడా హైకోర్టు ఆయనకు సంబంధించిన ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అనేవి ఆ జైలుకి అందకపోవడంతో జైలర్ సూపరింటెండెంట్కి అందకపోవడంతో ఈ డాక్యుమెంట్కి సంబంధించి డిలే అవ్వడంతో ఆ Allu Arjun సంబంధించిన ఆ ప్రాసెస్ అనేది డిలే అవడంతో Allu Arjun రాత్రంతా ఇక్కడే గడిపిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం సమయంలో ఆరు గంటల నలభై నిమిషాలకి ఆయన అయితే విడుదల చేశారు. ఆయన ముందు నుంచి కాకుండా అంటే ముందు గేట్ నుంచి కాకుండా బ్యాక్ గేట్ నుంచి కూడా వెళ్ళినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆయనని తీసుకువెళ్ళడానికి ఆయన తండ్రి అయిన అల్లు అరవింద్, తన మామ అయిన చంద్రశేఖర్ కూడా రావడం జరిగింది. ఆ చంద్రశేఖర్ రెడ్డి కూడా రావడం జరిగింది. ఆ తర్వాత తన తరపున న్యాయవాదులు కూడా వచ్చి ఆయన్ని బ్యాక్ గేట్ నుంచి తీసుకెళ్ళినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ కేసులో భాగంగా ఇప్పటికే న్యాయవాది మాట్లాడుతూ కూడా ఆ లీగల్గా ప్రొసీజర్ ప్రొసీజర్ అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటికే న్యాయవాది చెప్తున్నారు. అంటే హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు వెంటనే విడుదల చేయాలి చేయాల్సి ఉన్నా కూడా ఆ హై ఇక్కడ జైల్లో అతన్ని ఉంచడం అనేది ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి అంటే అది తప్పుగా పరిగణించినట్టుగా కూడా న్యాయవాది చెప్తున్నాడు. అంటే హైకోర్టు ఏవైతే విడుదల చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారో ఆ విడుదల చేయాల్సిన నేపథ్యంలో వాళ్ళు ప్రొసీడింగ్స్ అనేవి డిలే అవడంతో మేము ఇక్కడే ఉంచాల్సి వస్తుంది అని చెప్పేసి ఒక సాధారణ వ్యక్తిగా ఆయన్ని జైల్లో ఉంచాల్సి వచ్చిందని చెప్పేసి కూడా ఆ జైలర్ చెప్తున్నారు. అంటే జైలర్ ఇస్తున్న సమాచారం. అంటే ఈ నేపథ్యంలోనే తనకి సంబంధించి హైకోర్టు కూడా మామూలుగా ఇలాంటి సెలబ్రిటీకి సంబంధించి కూడా అతన్ని ఆ లోపల ఉంచినప్పుడు మంజీరా బ్యారక్లు అయితే ఉంచుతారు. సో ఆయన్ని కూడా మంజీరా బ్యారక్లు అయితే ఉంచారని చెప్పేసి కూడా సమాచారం అందుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి Allu Arjun సంబంధించి కూడా పూర్తిగా అతన్ని విడుదల చేయాల్సి ఉండా నిన్న రాత్రి, కానీ కుదరకపోవడంతో ఈరోజు ఉదయం తన తరపున న్యాయవాదులు వచ్చి తన తర్వాత జైలర్కి సంబంధించి అంటే జైల్లో ఉన్న ప్రొసీడ ప్రొసీడింగ్స్ సంబంధించి అన్ని కూడా క్లియర్ చేసి ఈ రోజు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకైతే ఆయన్ని విడుదల చేశారని చెప్పాలి. అయితే ఇప్పటికే Allu Arjun సంబంధించి Allu Arjun విడుదల అవుతారన్న నేపథ్యంలో ఆ గేట్ ముందు కూడా అన్ని ఏవైతే భారీ బందోబస్తు ఉంటాయో పోలీసులతో భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారని చెప్పాలి. అదేవిధంగా తన ఇంటి వద్ద కూడా తన కోసం Allu Arjun కోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి Allu Arjun ఇంటి వద్ద కూడా కుటుంబ సభ్యులు, కుటుంబకు సంబంధించిన చుట్టాలు కూడా వస్తూ ఉంటారు కాబట్టి భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. తన ఇంటి చుట్టుపక్కల కూడా ఆ భారీ గేట్లను అయితే ఏర్పాటు చేసి బ్యారికేడ్లను అయితే ఏర్పాటు చేసి రాకుండా ఎవరిని కూడా రాకుండా కూడా చేస్తున్న సిచ్యువేషన్. అయితే ఈ నేపథ్యంలోనే Allu Arjun సంబంధించి ఒక నేషనల్ అవార్డు గ్రహీత అతనికి సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నిన్న విడుదల చేయాల్సి ఉన్న రాత్రి అంతా కూడా ఆయన ఒక మంజీరా బ్యారెక్లో ఒక సామాన్యుడిగా ఉన్నాడని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకైతే ఆయన్ని విడుదల చేసి ఆయన బ్యాక్ గేట్ నుంచి కూడా ఆయన అల్లు అరవింద్ తన తండ్రి అయిన అల్లు అరవింద్ తనతో పాటు తీసుకెళ్ళినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. కెమెరా పర్సన్ అశోక్తో Anil, V six news, Hyderabad.